మనం కూడా ప్రియులరా నయమాను మాదిరి ఏం చేస్తామంటే మన స్వంత దారి ఆలోచిస్తాం, స్వంత ప్రిఫరెన్సెస్ కొన్ని ఉంటాయి. అబానా పర్ఫరు అనేటువంటి గొప్ప నదులు లేవా, నేను అక్కడికి వెళ్తానండి. మనం కూడా అంటాం, నేను ఈ ప్రయత్నం చేస్తాను, ఆ ప్రయత్నం చేస్తాను, వీరికే చేత కాదా, వారే చేయలేరా, వీరు చెప్తే పని కాదా, అక్కడికి వెళ్తే పని జరగదా అని అనుకుంటాం. ప్రియులరా, జరగవు కొన్ని, జరగవు కొన్ని. నీ అద్భుతం జరగాల్సిన రీతిలోనే జరుగుతుంది, దేవుని రీతిలోనే జరుగుతుంది. నువ్వు దానికి ఒప్పుకోవాలి. యోర్దాను నదికి వేరే పేరు లేదు. యోర్దాన్ నదిలో పోయి నువ్వు మునగాల్సిందే. దేవుడు చెప్పినట్లు, ఎలీషా చెప్పినట్లు యోర్దాన్ నదిలో మునిగితేనే, అది అశుభ్రంగా ఉండవచ్చు, దూరంగా ఉండవచ్చు, చిన్న నది కావచ్చు, హిస్టారికల్ కాకపోవచ్చు, కానీ దేవుడు నియమిస్తే నువ్వు చేయాల్సిందే. ఆమేన్, ప్రైజ్ the lord. ప్రియులరా, ఈరోజు నేను దయచేసి నా యొక్క మాటలు ఆలకించండి. You are one dip away from your miracle. నువ్వు తగ్గింపు స్వభావముతో, దేవా నేను కాదు నువ్వే, నా ఆలోచన కాదు నీ ఆలోచన, నా మాట కాదు నీ మాట, నా యొక్క ఇష్టం కాదు నీ ఇష్టం. మనము యేసుక్రీస్తు యొక్క శ్రమలను ధ్యానించే ఈ రోజుల్లో ప్రియులరా, ఈ మాట మీ యొక్క గుండెల మీద రాసుకోనండి. యేసుక్రీస్తు అంటున్నాడు తండ్రితో, తండ్రి నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే జరగనిమ్ము. మన నోటిలో మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండాల్సిన మాట, ఎన్నడూ దూరం కాకూడని మాట ఇదే, తండ్రి నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే జరగనిమ్ము. నయమాను చివరికి తన అహాన్ని పక్కకు పెట్టాడు, ఆ సేవకుడి మాట విన్నాడు, తగ్గింపుతో యోర్దాన్ నదిలోకి వెళ్ళాడు, అద్భుతాన్ని అనుభవించాడు.